హాయ్ అండి అందరికీ. ఈరోజు గోధుమ దోశలు చేస్తున్నానండి. ఓన్లీ గోధుమ పిండి, ఒక స్పూను రవ్వ అనమాట. 2 కప్పుల గోధుమ పిండి వేస్తున్నాను. అందులోనే 2 స్పూన్లంతా రవ్వ వేసానండి. అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ, అది వేసాను అనమాట. లేదంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్లంతా బియ్యం పిండి వేసుకున్నా కూడా బాగా వస్తాయి దోశలు అయితే. అందులోనే సగం కప్పు పెరుగు వేస్తున్నాను అనమాట. ఈ గోధుమ పిండి వేసాను కదా, అదే కప్పుతోటి సగం కప్పు పెరుగు, అందులో కొంచెం తినే సోడా, మామూలుగా సాల్టు రుచికి సరిపడా, ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి కలిపేస్తున్నాను. ఇదైతే ఒక గంట సేపు నానాలండి. నానితేనే బాగుంటుంది అనమాట. నానకపోతే దోశలు సరిగ్గా రావు, అంటే పలచగా రావు, మామూలుగా వస్తాయి, లావుగా అయితే వస్తాయి. అప్పుడప్పుడు వేసేసుకున్నా కూడా లావుగా వస్తాయి. బాగా నానింది అనుకోండి పిండి, నానిన తర్వాత ఒక్క చిటికెడు తినే సోడా వేసి కలిపేసుకొని దోశలు వేసుకున్నామంటే చాలా బాగా వస్తాయి. ఇదంతా కలిపేసి ఫస్ట్ పక్కన పెట్టేస్తున్నానండి. మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. పిండిని బాగా ఇలాగ కలిపేయాలన్నమాట వాటర్ వేసుకొని. ఎందుకంటే అందులో గోధుమ పిండి కదా, రవ్వ కదా, ఆ నీళ్ళన్నీ పీల్చేసుకుంటాయి అన్నమాట, గట్టిగా అయిపోయిద్ది. అందుకని వాటర్ కొంచెం ఎక్కువ వేసి కలుపుతున్నాను. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక దగ్గర పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకుంటే మాత్రం దోశలు బాగా వస్తాయండి. లేదంటే వెంటనే కూడా వేసుకోవచ్చు, కొంచెం లావుగా వస్తాయన్నమాట. ఇదంతా నానబెట్టేసాను. ఇప్పుడు తీసి మిక్సీలో వేసేస్తానండి. ఒక్కసారి మిక్సీ పట్టి తీసుకురావాలి. అందులో రవ్వ వేసాం కాబట్టి కొంచెం మిక్సీ పడితే మెత్తగా ఉంటుంది, పిండి బాగుంటుంది. మిక్సీలో వేసేసుకొని కొంచెం మెత్తగానే వేసుకోవాలి పిండి. అంటే ఎక్కువ నలగాల్సిన అవసరం లేదు, ఓన్లీ రవ్వ నలగాలన్నమాట. అందులో రవ్వ వేసాం కదా అందుకని. ఇదిగోనండి, ఒకసారి మిక్సీ అలా తిప్పుకొని తీసుకొచ్చేసాను. పిండి బాగా కలుస్తుంది అనమాట ఈ విధంగా అయితే మాత్రం. ఇంకొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి, కొంచెం దోశలు వేసుకునే విధంగా కలుపుకోవాలి. అందులోనే మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా కలిపేస్తున్నానండి. ఇది చక్కగా కలిపి అంటే ఒక గంట సేపు నానబెట్టానండి. రవ్వ, పిండి, అలాగే పెరుగు, ఉప్పు వేసి ఒక గంట నానబెట్టాను. నానితేనే బాగా వస్తాయండి దోశలు, ఏ పిండి అయినా సరే. అంటే మరీ ఎక్కువ నానిపోయి పుల్లగా అయిపోయింది అనుకోండి, అప్పుడు కూడా సరిగ్గా రావన్నమాట మళ్ళీ.
ఇందులోకి నేను ఆలూ కర్రీ చేస్తున్నాను అనమాట. మసాలా కర్రీ అంటారు కదా, అది చేస్తున్నాను. అందులోకి ఒక పచ్చిమిరకాయ, ఒక ఉల్లిపాయ అయితే కోసేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఆల్రెడీ ఆలుగడ్డలు స్టవ్ మీద పెట్టాను, ఉడుకుతూ ఉన్నాయండి. ఆలు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇవి కట్ చేసేసుకుంటే ఇంకా ఆలు కర్రీ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు గింజలన్నీ యాడ్ చేస్తాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలన్నీ యాడ్ చేసేస్తున్నానండి. ఇందులోనే అంటే కరివేపాకు, ఎండుమిరకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అన్నీ వేసాను అనమాట. జీలకర్ర ఆవాలు కూడా వేసాను. అన్నీ ఒకే దాంట్లో వేసి రెడీ పెట్టుకున్నాను అనమాట. అవన్నీ ఇందులో యాడ్ చేసేసాను. ఇందులో ఇంకా పచ్చిమిర్చి అలాగే సన్నగా కోసాను కదా ఇప్పుడు, అవి అన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవటమే. లేదంటే అన్నీ ఒకేసారి వేసామంటే ఈ మిర్చి అనేవి సరిగ్గా యాగవు, టేస్ట్ బాగోవు కదా. అందుకని కొంచెం ఒక్క నిమిషం అలాగా వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసాను. ఉల్లిపాయలు ఇలాగ పొడవుగా కోసానండి. చిన్నగా కోసామంటే ఎక్కువగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. తినేటప్పుడు అవి మనకి కర్రీలో తగలవు అన్నమాట. అందుకని కొంచెం ఇలాగ పొడవుగా కోసేసాను. పొడవుగా సన్నగా కోసుకోవాలి, మరి లావు లావుగా ఉంటే ఫ్రై అవ్వవు అన్నమాట. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆలు యాడ్ చేస్తాను. ఇందులో ఆలు ఉడికించి ఇలాగా మ్యాష్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇలా చేసుకుంటే కర్రీ తొందరగా రెడీ అయిపోతుందండి. ఎక్కువసేపు పట్టదండి ఈ కర్రీ చేయడానికి, చాలా తొందరగా చేసుకోవచ్చు అన్నమాట. ఇందులో కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఇదంతా కలిపేసుకోవాలి చక్కగా. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా శనగపిండి అండి. శనగపిండి కొంచెం వాటర్లో కలిపి రెడీగా పెట్టుకున్నాను. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసేసుకోవాలన్నమాట. శనగపిండి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, మాడు వాసనలాగా వస్తుంది అన్నమాట. ఎక్కువసేపు ఉంచితే కొంచెం తొందరగా తీసేయాలి. శనగపిండి ఒక స్పూను ఇలా కలుపుకొని రెడీగా పెట్టుకున్నాను, అది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. తొందరగా అయిపోయిద్దండి కర్రీ అయితే, ఒక్క నిమిషంలో భలే రెడీ అయిపోతుంది. ఆలు రెడీగా ఉండాలండి అంతే. ఆలు ఉడికించి పెట్టుకున్నామంటే కర్రీ అయితే ఎంత టేస్ట్ ఉందోనండి, చాలా బాగుంది అసలు.
చాలా సింపుల్గా చేసేసాను అనమాట. ఇందులో అల్లం ముక్కలు వేయలేదు, మీరు గుర్తించారో లేదో. అల్లం ముక్కలు వేసాము అంటే అది వేరే ఫ్లేవర్గా ఉంటుంది, అందుకని వేయలేదండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తీసేసి ఇంకా స్టవ్ మీద పెనం పెట్టేస్తాను. దోశ పెనం పెట్టేస్తే ఇంకా దోశలు రెడీ చేసుకోవచ్చు. అయిపోయిందండి కర్రీ, ఇంకా దింపేస్తున్నాను. స్టవ్ మీద ఇలాగ పెనం అయితే పెట్టేశానండి. కొంచెం ఇలాగ రబ్ చేసుకొని ఇంకా మనం దోశ రెడీ చేసుకోవడమే. పిండి ఇలా ఉండాలండి. ఇదిగో చూశారు కదా, మనకి దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండాలి. చక్కగా వస్తాయి దోశలు మాత్రం. ఇందులో మీరు రవ్వ కాకుండా బియ్యపిండి కలుపుకోవచ్చు, లేదంటే శనగపిండి కూడా కలుపుకోవచ్చు. బియ్యపిండి శనగపిండి కలుపుకున్నా కూడా బాగా వస్తాయి. నేనైతే ఈరోజు రవ్వతో చేసేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ అంతా రవ్వ వేసాను అంతే, ఎక్కువ వేయలేదండి. కాకపోతే ఇవి బాగా కరకరలాడుతూ రావు, స్పాంజీ దోశల్లాగా అలా వస్తాయన్నమాట, మెత్తగా వస్తాయి. మీకు కరకరలాడుతూ రావాలంటే కొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేసుకోండి. రవ్వ వేయకండి, రవ్వ వేయకుండా బియ్యపిండి వేయండి. అలాగా కర్రీ అయితే ఇలాగ యాడ్ చేస్తున్నానండి. ఒక పక్కకు పెట్టేసిన తర్వాత దోశని ఇలా మడత పెడదామని ఓ పక్కకు పెడుతున్నాను అనమాట కర్రీ. అందులోనే దోశ పొడి ఉంటుంది కదా, శనగపొడి, అది కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఏంటంటే ఎర్రకారం కూడా వేసుకోవచ్చండి. ఈరోజు నేను చేయలేదు. ఈ దోశ అయితే రెడీ అయిపోయిందండి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకోటి ప్లెయిన్ అయితే రెడీ చేస్తాను. దోశ వేసుకునేటప్పుడు ఈ విధంగా రఫ్ చేసుకుంటే దోశలు చక్కగా వస్తాయండి. ఒకసారి స్టిక్ ఉంది కదా, ఆ స్టిక్ తోటి కొంచెం సేపు రబ్ చేసుకొని మళ్ళీ దోశ వేసుకుంటే నీట్గా వస్తాయన్నమాట, అంటుకోకుండా వస్తాయి. పెనము ఇప్పుడు తెల్లగా ఉంది కానీ తర్వాత అయితే నల్లగా అవుతుందండి. వాడి వాడి నల్లగానే అవుతుంది, అది కలర్ అయితే మారిపోయిద్దండి. ఫస్ట్ మాత్రమే ఇలా ఉంటుంది. ప్లెయిన్ దోశ అయితే రెడీ చేశానండి. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కొంచెం సిమ్లో పెట్టాను అనమాట. ఫస్ట్ హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టాను. ఆ తర్వాత దోశ అయితే తీసి పక్కన పెట్టేస్తున్నానండి. ఇంకా ప్లెయిన్ దోశ కూడా రెడీ అయిపోయింది. ఆలు కర్రీ అలాగే కొబ్బరి చట్నీ చేశానండి. కొబ్బరి చట్నీ రెడీ చేశాను అనమాట. అసలు చాలా బాగుందన్నమాట, కమ్మగా ఉంది. ఇందులోకి కొబ్బరి చట్నీ అయితే మాత్రం ఆలు కూడా చాలా రుచిగా వచ్చిందండి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.